హైదరాబాద్ అంటే హైటెక్ సిటీ మాత్రమే కాదు, అంబర్పేట్, Mushirabad లాంటి పాత నగరాలను కూడా ప్రభుత్వం గుర్తించాలన్నారు కేంద్ర మంత్రి kishanreddy. నగరంలో మౌలిక వసతుల కల్పనకు అందరం కలిసికట్టుగా కృషి చేయాలని, నగరం నుంచి అధిక ఆదాయం వస్తున్న కేటాయింపులో పూర్తి స్థాయిలో న్యాయం జరగడం లేదని తెలిపారు. పౌరులకు కనీస వసతుల ఏర్పాటు కోసం అధిక నిధులు కేటాయించాల్సిన అవసరం ఉందన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రికి ప్రత్యేక చొరవ చూపి hyderabad నగర అభివృద్ధికి నిధులు కేటాయించాల్సిన పెంచాల్సిన అవసరం ఉందని ఆయన తెలిపారు. Mushirabad డివిజన్లోని పలు అభివృద్ధి కార్యక్రమాలను కేంద్ర మంత్రి kishanreddy ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో MP Laxman, ఎమ్మెల్యే ముఠా గోపాల్ పాల్గొన్నారు.
కాదు, ఆగాలి కదా చెప్తుంటే కూడా.
అరే వెనక జరగండి, నీట్గా వస్తుంది ఫోటో.
కాదు, ఆగాలి కదా చెప్తుంటే కూడా.
అన్నా వైట్
మూడు రోడ్లు, ఒక డ్రైనేజ్ యాక్టివిటీ, ఒక డ్రైనేజ్ పైప్ లైన్ వేసేటువంటి కార్యక్రమం ఈరోజు మరి పూజా పనులు ప్రారంభించడం జరిగింది. hyderabad నగరంలో ఈరోజు ఒకటే నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. అనేక బస్తీలలో ఈరోజు డ్రైనేజ్ ఓవర్ ఫుల్ అయి ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు. కనీసం రోడ్లు చాలా దెబ్బతిన్నాయి. ఆ రోడ్ల పునరుద్ధరణ జరగాల్సిన అవసరం ఉంది. త్రాగునీటి పూర్తిగా కలుషితమై వస్తా ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వము hyderabad నగరానికి కేటాయించినటువంటి నిధులను పెంచాల్సినటువంటి అవసరం ఉంది. సుమారు కోటి రూపాయలతో
అన్నా వైట్.
మూడు రోడ్లు, ఒక డ్రైనేజ్ యాక్టివిటీ, ఒక డ్రైనేజ్ పైప్ లైన్ వేసేటువంటి కార్యక్రమం ఈరోజు మరి పూజా పనులు ప్రారంభించడం జరిగింది. hyderabad నగరంలో ఈరోజు ఒకటే నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. అనేక బస్తీలలో ఈరోజు డ్రైనేజ్ ఓవర్ ఫుల్ అయి.